హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Thirupalu Chinni's vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, ఈరోజు నేను వెరైటీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది ఎంతమంది తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఇది నా ఫేవరెట్. ఇది చిట్టి బంగాళదుంపల బిర్యానీ. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే మీరు ట్రై చేయండి. నేను ఈరోజు ఈ బిర్యానీ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇవి 1 కిలో చిట్టి బంగాళదుంపలండి. 1 కిలో రైస్ అయితే నేను వండుతున్నాను. పక్కా క్వాంటిటీ కొలతలతో సహా మీకైతే ఈ వీడియో చూపించబోతున్నాను. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. నా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వీటినైతే ఇప్పుడు తొక్క తీసుకోవాలి. నేనైతే తొక్క తీసుకుంటున్నాను. వీటినైతే ఇప్పుడు ఇలా పొట్టయితే తీసుకొని పక్కనైతే ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా బంగాళదుంపల్ని పొట్టు తీసుకోవాలి. చూసారా, ఇలా పొట్టు అయితే తీసుకొని మనం చేసుకునే గిన్నెలోకి ఈ విధంగా వేసుకోవాలి. నేనైతే 5 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా సన్నగా అయితే కట్ చేస్తున్నాను. చూడండి, నేను ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బియ్యాన్ని అయితే నానబెట్టుకుందాం. నేనైతే 1 కిలో రైస్ తీసుకుంటున్నాను. బియ్యాన్ని కడుక్కొని మనం తగినంత ఉప్పు, అలాగే హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకొని స్టవ్ వెలిగించుకొని దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఇలా పొయ్యి మీద పెట్టుకొని 80% మాత్రమే ఈ బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, అది మీ చాయిస్ అండి. కడాయి పెట్టుకొని మనం ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేసరికి వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం దీనికి కావాల్సిన మెయిన్ మసాలా అయితే తయారు చేసుకోవాలి. మొదట్లో జీలకర్ర, ధనియాలు,
చూపి
4 మొగ్గలు,
కెమెరా చూపి అమ్మా.
మరాఠీ మొగ్గ, 4 యాలకులు, చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ వేసుకుని ఇది మెత్తగా అయితే గ్రైండ్ చేసి కొంచెం షాజీరా, అలాగే బిర్యానీ ఆకులు అయితే వేసుకోవాలి.
స్టార్ట్.
ఇవైతే ఏగిపోయాయి. ఇవైతే ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
స్టార్ట్.
ఉప్పు, పసుపు, కారం, మనం చేసి పెట్టుకున్న మసాలా, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, నిమ్మకాయ, 2 పచ్చిమిర్చి ఇలా తుంపలుగా చీల్చి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తగినంత పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఆనియన్స్ వేపుకున్న ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అయితే వేసుకోవాలి.
కలుపు.
ఇప్పుడు నెయ్యి అయితే వేసుకుని బాగా కలుపుకొని ఇది పక్కనైతే పెట్టుకోవాలి. మన రైస్ కూడా ఉడికిపోయింది 80%. చూడండి, ఇది పొయ్యి మీద 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అప్పుడే ఆ మసాలా మొత్తం బంగాళదుంపలకి బాగా పడుతుంది. చూడండి, ఆయిల్ మొత్తం పైకైతే వచ్చేసింది. ఈ ఆయిల్ని కొంచెం పైన గార్నిష్ చేసుకోవడానికి అయితే నేనైతే పక్కన తీసి పెట్టుకున్నాను. అన్నాన్ని అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. నేను పక్కన తీసి పెట్టుకున్న ఆయిల్ని అయితే దాని మీద అన్నం మీద వేసుకొని పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మూత పెట్టుకొని ఇదైతే 10 మినిట్స్ ఉంటే చాలు, మా బిర్యానీ అయితే అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, అచ్చం చికెన్ బిర్యానీ కన్నా ఇంకా టేస్టీగా ఉంటుంది. బంగాళదుంపలు కూడా బాగా ఉడికిపోయాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఈ బిర్యానీ అయితే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ఎప్పుడైనా చేశారా మీరు? అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.